నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalle పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలోని పొదుపు భవనములో బనగానపల్లి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని ఆదివారం నాడు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R&B శాఖ మాత్యులు బీసీ జనార్దన్ రెడ్డి కార్యక్రమం నిర్వహణలో సభ్యులు పేర్కొన్న సమస్యలకు స్పందించి, అలాగే ఆయా కార్యక్రమాలపై అధికారులు పేర్కొన్న వివరాల గురించి ఆయన కల్పించుకుంటూ పూర్తిస్థాయి వివరాల కొరకు, అలాగే అధికారుల పనితీరుకు సంబంధించి ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో ఆయన తన అభిప్రాయాలను పాలుపంచుకుంటూ కార్యక్రమ నిర్వహణలో పూర్తి స్థాయిలో ఆయన స్పందించడం జరిగింది.
ఇది 15 రోజులు చేస్తున్నారా? ఉందా రికార్డు? ప్రొడ్యూస్ చేయండి రికార్డు.
మీ విజిట్ ప్రొఫార్మా
మీరు విజిట్ ఏదైతే చేశారో, యా స్కూల్కి పోయారు, యా స్కూల్లో విజిట్ చేశారో, ఆ స్కూల్లో విజిట్ చేసేప్పుడు అక్కడ సమస్యల మీద ఏం మాట్లాడారు, అక్కడ పిల్లలకు ఏ విధంగా ఏవైతే వాళ్ళకి ఇచ్చినటువంటి ఫుడ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఇందాక చదవడం బాగుంటుంది, చెప్పడం చాలా సంతోషంగా ఉంటుంది.
ఇస్తారు.
అక్కడ ప్రాక్టికల్గా జరుగుతున్నాయా లేదనేది ఇంపార్టెంట్.
ఇస్తారు సార్, రిపోర్ట్ ఇస్తారు.
మరి మీరు గత నెలలో ఎన్ని స్కూల్ చేశారు? మీరు రికార్డ్ మెయింటైన్ చేస్తున్నారు? అది
మేము రిజిస్టర్ మాకు ప్రొఫార్మా ఉంటుంది సార్ ఒకటి. ఇప్పుడు
ఆ ప్రొఫార్మ్ మీరు విజిట్ చేసింది పక్కన మీ హెడ్ క్వార్టర్, మీ హెడ్ ఆఫీస్కి మీకు పంపిస్తున్నారు మీ పై అధికారులకు.
మేము పంపిస్తాం సార్.
ఒక్కసారి లాస్ట్ మంత్ లోపల నాకు ఇప్పుడు 1 అవర్లో మీరు తెప్పించారు. తర్వాత ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే చెప్పేదానికంటే కూడా మీరు ఏమైనా నోటు పెట్టారా? ఇక్కడ స్కూల్లో మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఈ టాయిలెట్స్ బాగలేవు, ఇవి బాగలేవు అని చెప్పి మీ దగ్గర జరుగుతున్నటువంటి మాట మీరు మండలంలో వచ్చి మాట్లాడేదానికంటే ఎక్కడైనా రైటింగ్లో ఇంతవరకు ప్రపోజల్స్ ఏమైనా పెట్టారా?
ఇప్పుడు పాతపాడులో మనకి 2-3 పోస్టులు
ఉండేటువంటి సమస్యలు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైనా లోపాలు ఉంటే కానీ, టాయిలెట్స్ లేవు, డ్రింకింగ్ వాటర్ లేవు, అటువంటివి ఇంకా స్కూల్లో ఇక్కడ ఏదైతే ఉన్నారో అవన్నీ దాని మీద ఇంతవరకు మీరు అధికారులుగా ఇప్పుడు మీరు చెప్పేటువంటివన్నీ కూడా అక్కడ ఏదైనా ఇప్పుడు వరకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా, లేకుంటే గిన ఏదైనా ప్రపోజల్ పంపించినారా?
నిన్న గర్ల్స్ హై స్కూల్ పోతే
అయిందా కాదా దానికి బాధ్యత మీరు కాదు, కనీసం దాన్ని వాచ్ చేసి దాన్ని పంపించాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఈరోజు నాడు నేడు కింద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, వేల కోట్లు ఎక్కడ పెట్టినారో ఎక్కడ కొద్ది భాగం జరిగిన తర్వాత చాలామంది కూడా పిల్లలు కానీ మిగతా కానీ నాకు వస్తే నిన్న 2-3 రోజుల్లోనే 6 కంప్లైంట్లు వచ్చాయి. డ్రింకింగ్ వాటర్ కంప్లైంట్ కావచ్చు, వాష్రూములు లేవని కానీ, వాష్రూమ్లకు వాటర్ లేదు కానీ. మీరు ఇంతసేపు చదివినా కూడా నేను అదే అడుగుతా ఉన్నా.
ఆర్ఓ ప్లాంట్ వాళ్ళు పైనుంచి పంపించారు కాబట్టి హెచ్ఎంస్ వాళ్ళ లాగిన్లో ప్రాబ్లమ్ని అప్లోడ్ చేయాలి సార్. అది
ఎక్కడ పెట్టినారో ఎక్కడ కొద్ది భాగం జరిగిన తర్వాత చాలా మంది కూడా పిల్లలు కానీ మిగతా కానీ నాకు వస్తే నిన్న 2-3 రోజుల్లోనే 6 కంప్లైంట్లు వచ్చాయి. డ్రింకింగ్ వాటర్ కంప్లైంట్ కావచ్చు, వాష్రూములు లేవని కానీ, వాష్రూమ్లకు వాటర్ లేదు కానీ. మీరు ఇంతసేపు చదివినా కూడా నేను అదే అడుగుతా ఉన్నా.
ఆర్ఓ ప్లాంట్ వాళ్ళు పైనుంచి పంపించారు కాబట్టి హెచ్ఎంస్ వాళ్ళ లాగిన్లో ప్రాబ్లమ్ని అప్లోడ్ చేయాలి సార్. అది వాళ్ళు ఒక ఫస్ట్ 3 డేస్ మహా అంటే 1 వీక్ చూసి తర్వాత
దాని మీద మనం తీసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది కదా.
ఉంది ఉంది సార్.
మరి మీరు ఏం చేశారు రోడ్డున విజిట్ చేసినప్పుడు అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ మీ యాప్ అవన్నీ పక్కన పెట్టండి. మీరు స్కూల్కి ఎందుకు వెళ్తారు? అక్కడ ఉండే సమస్యల మీద కానీ, వాళ్ళ విద్య సరిగా చెప్తున్నారా లేదా, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, అవేనా చేసేది మీరు? మరి అక్కడ చేసినప్పుడు ఏం తీసుకొచ్చి ఒక రిపోర్ట్ మీరు పెట్టారు అధికారులకు? ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకసారి నాకు నేను సపరేట్గా తెప్పించుకొని రిపోర్ట్ చేసుకుంటే అప్పుడు మీకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా మారండి. మీరు మారి మనము పాఠాలు చెప్పేదానికంటే కూడా అక్కడ చేసి చూపిస్తే మీకు కూడా మైలేజ్ వస్తుంది. అది కాదు ఏదో వాళ్ళు యాప్లో చెప్పినారు, ఈ యాప్లో చెప్పినారు అని కాదు కదా. పరిష్కారానికి మీరు ఒక ఎంఈఓగా మీరు పంపించే ప్రపోజల్ పంపించిన తర్వాత అయినా కాకపోతే అది మీ బాధ్యత ఉండదు. దాన్ని పర్సీవ్ చేయాలి 1-2 సార్లు. గవర్నమెంట్ డబ్బులు వేయలేకపోవచ్చు, లేకుంటే కొన్ని పరిష్కారం కాని మీద ఉంటాయి. కానీ మీరు పంపించడం లేదనేటువంటిది నా బాధ. ఇక్కడ వ్యక్తుల గురించి కానీ అధికారుల గురించి కానీ సమావేశంలో మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. మీకు బాధ ఉండొచ్చు, మీకు నొప్పి తగిలిండొచ్చు, మీకు ఇబ్బందులు జరిగిండొచ్చు, అవమానాలు జరిగిండొచ్చు.
అవును సార్, అవును సార్, అది కరెక్ట్.
ఇవన్నీ ఒక్క
నేను అడిగేది మాకు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి సెక్రటరీ గారితో ఇబ్బందులు పెట్టడం జరిగింది కాబట్టి నేను సభ దృష్టికి తీసుకొస్తున్నాను.
పెట్టారు సరే, నువ్వు దృష్టికి తీసుకురా. కానీ ఇంకొక వ్యక్తిని మనం వేరే పేరు పెట్టి పిలవడం సభ్యత కాదు. దయచేసి మీరు ఏదైనా ఉంటే రైటింగ్లో నాకు ఇవ్వండి, నేను చూస్తాను.
అదొకటి సార్, జనరల్ హాస్పిటల్ మోటార్ పోయింది, కంప్లైంట్ ఇచ్చినాను
మీరు ఏది ఉన్నా కానీ నాకు రైటింగ్లో ఇవ్వండి. మీటింగ్లో రైజ్ చేయవలన పరిష్కారం కాదు. మీరు నాకు నువ్వు ఇప్పుడు ఏవైతే మాటలు ప్రపోజల్ ఉన్నాయో యాజ్ ఏ సర్పంచ్గా మీరు ఏమి ఇస్తారో మీరు రైటింగ్లో ఇవ్వండి, దాని మీద ఎంక్వైరీ చేస్తాను. ఓకే, ఎవరమైనా కానీ కూడా ఇప్పుడు మనం మాట్లాడడం కరెక్ట్ కాదు, అది వద్దు, వదిలిపెట్టేసి.
సార్.
రైట్.
తవడపల్లిలో సార్ చెప్తాను సార్. మన సార్ తవడపల్లి.
నేను తెలుగులో తల్లి మాట్లాడేది మేడం, నేను తెలుగులోనే మాట్లాడేది. కథలు కథలుగా చెప్పుకుంటుంటే ఆ నాయకుడు ఆ యొక్క అధికారిని మరి మీరు ఎన్నాళ్ళు భరించారో నా అర్థం కావడం లేదు. ఏ అధికారి అయితే పరిపాలనలో స్నేహపూర్వకంగా ఉండి వాళ్ళతో పనులు చేయించుకుంటే గౌరవంగా ఉంటుంది. చాలా మంది కూడా బయట నాకు తెలిసిన విషయాలు చెప్తా ఉన్నా, కరెక్ట్ కావులో కాదో నాకు తెలియదు. మరి ఆ అధికారి వల్ల ఎంతమంది వేధింపులకు పంచాయతీ సెక్రటరీలు నిద్రలేని రాత్రులు గడిపారు, సెలవులు పోయారు. ఎవరు కూడా ఇంతవరకు అటువంటి అధికారిని చూడలేదని అనుకోవడం జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు కూడా ఇష్టానుసారంగా తప్పులు చేశారు. ప్రతి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. వాటి మీద ఖచ్చితంగా పంచాయతీ సెక్రటరీలు చేసిన ప్రతి తప్పు enquiry, vigilance and commission enquiry వేస్తాము. వాళ్ళ తప్పులు మాత్రం వదిలిపెట్టేది ఉండదు. రెవెన్యూ.